హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈ రోజు మేము రెడ్డి కాలేజ్ ఆపోజిట్ లో ఉండే సరస్ మేళాకి వెళ్ళామండి. అసలు ఎన్ని బైక్లు ఉన్నాయంటే అక్కడ కార్లు, బైక్లు ఫుల్ అసలుకి రష్ గా ఉందండి. కానీ పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారు. నేనైతే లోపల మొత్తం మొత్తం తిరగలేకపోయాను, జస్ట్ కొంచెం మాత్రమే తిరిగాను. అప్పటికే చాలా టైం అయిపోతుంది అనుకున్నాము. మేము వెళ్ళగానే ఇక్కడ ఓల్డ్ సాంగ్స్ సింగర్స్ పాడుతూ ఉన్నారని నాకు చాలా బాగా నచ్చాయి. ఎందుకంటే నేను ఎక్కువ ఓల్డ్ సాంగ్స్ ఇష్టపడతాను. ఇక మా అమ్మ కూడా నా పక్కనే నుంచొని వింటా ఉంది. లోపలికి వెళ్ళి కూర్చుందాం పదా అంది. వెళ్ళగానే కూర్చుంటే మళ్ళీ తిరగలేమమ్మ, పదా వెళ్ళి చూద్దామని వెళ్ళాము. అక్కడ నాకు బాగా శారీస్ బాగా నచ్చాయి ఫ్రెండ్స్. అక్కడ నేను ఆ శారీ పట్టుకొని అడిగాను ఆయన్ని, ఈ కాస్ట్ ఎంత అమ్మా అని అడిగాను. ఆయన 9500 చెప్పాడు. ఇంకా మాట్లాడకుండా మేము వెనక్కి తిరిగి వచ్చేసాము. అక్కడ ఫ్లవర్ బుకేస్ కూడా చాలా బాగున్నాయి. అవి ధర్మాకోలు కాదు, అటు ప్లాస్టిక్ ఫ్లవర్స్ కాదు, పేపర్ ఫ్లవర్స్ కూడా కాదు. అవేంటో నాకు అర్థం కాలేదు ఫ్రెండ్స్. 2-3 సార్లు చూశాను, ఆమెను అడిగాను, కానీ ఆమె ఏం చెప్పలేదు నాకు. కాస్ట్ మాత్రం చెప్పింది, 750 రూపాయలు అని చెప్పింది ఒక బుకే. అన్ని కలర్స్ సెట్ చేసి ఒక బుకే లాగా ఇస్తానండి అని చెప్పింది. నేను వద్దని రిటర్న్ వెనక్కి తిరిగాను. అక్కడి నుంచి మేము కొంచెం ముందుకెళ్ళగానే అక్కడ అన్ని నాకు ఎందుకో ఫ్రెండ్స్ బట్టలు ఎక్కువ కనిపించినాయి. ప్లస్ అంతేకాదు ఇక్కడ ఇంట్రెస్ట్ ఏంటంటే 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అంటే బ్యాంగిల్స్ 200 అండ్ 100 భలే కుప్పల్లాగా వేసి అమ్ముతున్నాడు. మా అమ్మ అక్కడ అడుగుతూ ఉంది, ఎందుకు ఈ బ్యాంగిల్స్ 100 రూపాయలేగా మా ఊళ్ళో అన్నట్టు మాట్లాడుతుంది. నాకు భలే జోక్ అనిపించింది. ఇంకా కానీ ఇంటీరియర్ డెకరేషన్ మాత్రం చాలా బాగున్నాయి. చేసుకునే వాళ్ళకి మాత్రం ఇక్కడ మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి, కొనుక్కోవచ్చు. నాకైతే బాగా నచ్చాయి. కాకపోతే ఎక్కువ శాతము ఇక్కడ బట్టలే కనిపించినాయి ఫ్రెండ్స్. మీ పిల్లలతో వెళ్తే మాత్రం గేమ్స్ ఆడుకొని బాగానే ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ ఫుడ్ కోర్ట్ పెట్టారు ఫ్రెండ్స్. 14 రాష్ట్రాల వాళ్ళ వాళ్ళ ఫుడ్ని ఇక్కడ పెట్టారు. టేస్ట్ బాగున్నాయి, కాస్ట్ కూడా చాలా టూ మచ్ గా ఉంది. మా అమ్మ అయితే ఒక చెక్క 5 రూపాయలకి ఇస్తున్నారే, ఒక 100 చెక్కలు అమ్ముకున్నా కూడా మనం మంచి లాభం వచ్చిందని మా అమ్మ అనగానే నవ్వుతా కూర్చున్నాం మేము. అయితే పిల్లల్ని తీసుకొచ్చి మాత్రం ఎంజాయ్ చేయొచ్చు ఫ్రెండ్స్. కాకపోతే చాలా కాస్ట్ ఉన్నాయి, ఒక్కసారి ఆలోచించుకొని వెళ్ళండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.